Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. ఆగిన పనులు ముందుకు పెడతాయి. గృహ వాహన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే సంతానం అభివృద్ధికరంగా ముందుకు పెడుతుంది. వారి యొక్క అభివృద్ధి విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా చక్కగా మ్యాచ్ అవుతూ ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి ఉన్నాయి. వారి కొరకు మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల విషయం కావచ్చు, వారి విదేశీ విద్య కొరకు చేసే ప్రయత్నాలు కావచ్చు, మొదలైన వాటన్నిటికి కూడా అనుకూలమైన సమయంగానే ఉంది. మీ మీ యొక్క ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీ సామర్థ్యాలు అన్నిటినీ కూడా కరెక్ట్గా ప్లాన్ చేసుకుని దాని పరంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది.
కుంభరాశి. మా కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు మీకు మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త వహించాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, ఆహార స్వీకరణ విషయాల్లో కానీ, వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా గృహంలో తల్లిదండ్రులతో ఏ రకమైన ఘర్షణాత్మకమైన వాతావరణం రాకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ తల్లిదండ్రులు ఇద్దరి యొక్క విషెస్ని కూడా సంపూర్ణంగా గ్రహిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా కొంతవరకు శ్రద్ధ తీసుకోవడానికి అవకాశం ఉంది. విదేశాల్లో ఉండే వ్యక్తులతో సంప్రదించడం, వారి ద్వారా నూతన అవకాశాల కొరకు మీరు గట్టిగా ప్రయత్నం చేయడం మొదలైన దానికి అవకాశం ఉంది.
మీనరాశి. మా చివరి రాశి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి వీళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే మీ యొక్క సెల్ఫ్గా మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. సొంత నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలకి అనుకూలంగా ఉంది. భాగస్వామి వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు, గౌరవం మొదలైన వాటి మీద మీకు ఆసక్తి కొంత తగ్గడం, లేకపోతే దాంట్లో మీరు ఆశించిన స్థాయిలో ముందుకు లేదన్న ఆలోచనలు కొంత అధికంగా ఉన్నప్పటికీ దాన్ని మళ్ళీ మీకు మీరే మోటివేట్ చేసుకొని ఎలాగైనా సరే ఒక ప్రయాణాల విషయంలో కానీ, సృజనాత్మకత విషయంలో కానీ, రైటింగ్ స్కిల్స్ని పెంచుకోవడంలో కానీ, కొత్త అవకాశాలు రావడంలో కానీ మీరు చక్కగా కృషి చేసి ముందుకు వెళ్ళే ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.